Praise the Lord. Minute with God's word. నేటి దిన వాగ్దానము మత్తయి సువార్త 4వ అధ్యాయము 4వ వచనము. మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఇశ్రాయేలు ప్రజలు ఆహారం కొరకు అరణ్యంలో మొర్రపెట్టగా దేవుడు పరలోకం నుండి మన్నాని కురిపించాడు. 40 సంవత్సరములు వారు మన్నా తిన్నారు. ఈరోజు యేసు ప్రభు తన శరీరాన్ని విశ్వాసులమైన మనకు నూతన మన్నాగా అర్పించాడు. నూతన మన్నా అయిన యేసు ప్రభుని దేహం మన రోగాలకు స్వస్థతనిచ్చేందుకు విరగగొట్టబడింది. ఆయన రక్తం మన పాపాలను క్షమించుటకు చిందించబడింది గనుక మనమెప్పటికీ ఆయనకు వందనస్తులమై ఉన్నాము. ప్రార్థన. మా ప్రియ రక్షక, మా కొరకు నీ శరీరం నలగగొట్టబడినందుకు వందనాలు. మా పితరులు అరణ్యంలో మన్నా తిని మరణించారు. మేమైతే నిత్యము జీవించు నిమిత్తము ఎన్నటికి నశించిపోని మన్నాయన నీ శరీరంలో పాలు పంపులు పొందుటకు అర్హతను అనుగ్రహించారు. అటువంటి ధన్యత మాకు కలుగజేసినందుకు మీకు వందనాలు. యేసు ప్రభుని నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.